యాక్చువల్‌గా ఇలా మొదలు పెడుతున్నానని ఏమనుకోవద్దు. ఈ మధ్యకాలంలో ఉన్న మీ మదర్ చనిపోయారు. తల్లి మరణం అనేది ఎలా అనిపిస్తుంది?
అంటే మామూలుగా అమ్మ నా వల్ల కాకుండా ఏదైనా జరుగుండుంటే నాకు పెద్ద బాధ అనిపించేది కాదు సార్.
హ్మ్.
ఎందుకంటే అమ్మని నేను కానీ మా తమ్ముడు కానీ చాలా బాగా చూసుకున్నాం. యాక్చువల్గా తమ్ముడు వైఫ్ కూడా చాలా మంచిది, చాలా బాగా చూసుకుంది, కన్న తల్లి కంటే ఎక్కువ చూసుకుంది.
హ్మ్. ఓకే.
సో ఆవిడ నా మీద వచ్చిన ఒక న్యూస్ అది సిలువలు పలవలుగా బ్రేకింగ్ న్యూస్, అసలు breaking news, breaking news, breaking news ఇంత అలా వచ్చేసరికి మా మదర్ తట్టుకోలేకపోయారండి.
హ్మ్. హ్మ్.
నాకు నా జీవితంలో అసలు ఇంతవరకు ఒక్క మచ్చ కూడా లేదండి.
హ్మ్.
ఒక చిన్న చిన్న రిమార్క్ కూడా లేదండి అసలు ఇండస్ట్రీలో కానీ, నా పర్సనల్ లైఫ్ కానీ, నా మ్యారేజ్ లైఫ్ కానీ, నా ఫ్యామిలీ లైఫ్ మా ఇది అసలు ఎక్కడా లేదండి.
రిమార్క్. రిమార్క్ లేదు. హ్మ్.
ఈవెన్ రాజకీయాల్లో కూడా నేను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశాను, అక్కడ కూడా నాకు చాలా మంచి ఇది వచ్చింది.
అవును. హ్మ్.
సో లైఫ్లో ఫస్ట్ టైము ఒక ఫేక్ న్యూస్ని పెద్ద పెద్ద ఛానల్ కూడా అనర్గళంగా టెలికాస్ట్ చేసేసారు.
హ్మ్. Without కన్ఫర్మేషన్.
దాంతో దాంతో మా మదర్ చాలా డిప్రెషన్కి వెళ్ళిపోయారండి. నేను ఇమ్మీడియట్గా ఆ 2 డేస్లోనే మా మదర్ది ఆవిడ పిచ్చి పిచ్చిగా మాట్లాడడం, మేము హాస్పిటల్లో పెట్టడం ఇవన్నీ కూడా చూపించానండి.
హ్మ్.
అక్కడి నుంచి అమ్మ బాగా చితికిపోయారు. దాంతో డయాలసిస్కి వెళ్ళిపోయారండి.
ఓకే.
తర్వాత నరాలు వాళ్ళకి ప్రాబ్లం, సో మళ్ళీ ఆపరేషన్ చేపించామండి, ఫిస్టల్ వేయించాము, దాన్ని మళ్ళీ గ్రాఫ్టింగ్ చేపించాము.
వీక్‌నెస్ అవ్వటం. హ్మ్.
దగ్గరగా ఈ 16-18 మంత్స్ లోపల అమ్మకి 2-3 సర్జరీలు కూడా జరిగినాయండి.
ఓహ్!
డయాలసిస్ రోజు జరిగేవి. దాంతో ఫైనల్గా స్ట్రోక్ రావడం వల్ల చనిపోయారు.
హ్మ్.
నా వల్లే మా అమ్మ బాధతో చనిపోయారనే ఫీలింగ్ ఎక్కువ చంపేస్తుందండి నన్ను.
అవును.
మామూలుగా అయితే మేమందరం బాగా చూసుకున్నాం. ఆవిడ భగవంతుడు చక్కగా 15 నిమిషాల్లో తీసుకెళ్ళిపోయాడు.
కరెక్టే. హ్మ్.
కార్తీక సోమవారం నెక్స్ట్ డే వచ్చి అమ్మ ఏమంటారు శివరాత్రి, మాస శివరాత్రి, 2 రోజులు చాలా మంచి రోజులు అండి.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
15 నిమిషాలు మాకు మా అమ్మ ఇచ్చిన వ్యవధి అంతే.
ఓహ్! హ్మ్.
లేకపోతే ఎన్ని లక్షల కోట్లైనా మా అమ్మ నేను బతికిచ్చేసుకునేదాన్ని. టైం ఇవ్వలేదండి మా మదర్.
ఓకే.
కానీ ఎక్కడో నా వల్లే మా అమ్మ వీక్ అయిపోయిందనే ఫీలింగ్ బాగా కొట్టేస్తుంది.
అంటే మీ వల్ల ఆమెకి పేరు కూడా వచ్చుంటుంది. అంటే నటి హేమ తల్లి అని అందరూ చెప్పుకుంటారు గదా!
100%. అవునండి,
కానీ అలాంటి నటి హేమ ఇన్సిడెంట్ ఆమె మరణానికి కూడా కారణమైంది.
అవునండి. అది తట్టుకోలేకపోతున్నాను సార్, అదొక్కటే.
ఓకే.
మా అమ్మ ఎక్కడున్నా కూడా చూస్తుంది, ఈరోజు నేను ఫైట్ చేస్తున్నాను, కోర్టు తీర్పు వచ్చింది, అమ్మకి తెలుసు కోర్టు తీర్పు వచ్చిందని, గుడ్ న్యూస్ అయితే విన్నారండి.
తెలుసు. ఓకే. హ్మ్. హ్మ్.
కాకపోతే
అంటే అప్పటికి కొంచెం యాక్టివ్‌గా ఉన్నారా? అంటే బెడ్ మీద ఉన్నా?
యాక్టివ్ ఉన్నారు సార్. నేను మండే మార్నింగ్ కూడా మాట్లాడాను.
ఓకే.
రోజు మార్నింగ్ లేవగానే మదర్కి కాల్ చేస్తాను సార్.
ఓహో!
నేను చేయలేదనుకోండి ఆవిడ కాల్ చేస్తారు.
హ్మ్.
మాట్లాడింది, వాకింగ్ చేశానమ్మా, సన్లైట్ తీసుకున్నానమ్మా, ఇప్పుడే బాదం పప్పు తిన్నాను, అదిగో కాఫీ పెడుతుంది, అన్నీ మాట్లాడాను. మా అమ్మాయి జాబ్కి వెళ్తుంది, జాబ్కి వెళ్ళిపోయిందా, ఎన్ని గంటలకు వస్తుంది, నువ్వు ఏమన్నా తిన్నావా, చక్కగా మాట్లాడారు.
హ్మ్.
ఆవేశం లేదు, ఏం లేదు, చాలా చక్కగా రోజులాగా మాట్లాడారు.
ఓకే.
ఈవినింగ్ 8, 8:30 నుంచి కొంచెం ఆ బ్రీతింగ్ ప్రాబ్లమ్ స్టార్ట్ అయింది. మాకు అది హార్ట్ అటాక్ అని తెలియదు, ఆవిడకి తెలియదండి.
హ్మ్.
మేము హాస్పిటల్కి కార్లు ఎక్కించుకుని తీసుకెళ్ళేటప్పుడే అయిపోయింది.
తీసుకునే లోపే ఓకే.